వైద్యం పేదవాడికి భారం కాకూడదనేదే కూటమి ప్రభుత్వ సంకల్పం అని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ స్పష్టం చేశారు. నిడదవోలులోని తన క్యాంపు కార్యాలయంలో లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు.
నియోజకవర్గానికి చెందిన పదహారు మంది బాధితులు పదమూడు మందికి ఇరవై లక్షల అరవై ఒక్క వేల ఐదు వందల ఎనభై ఎనిమిది విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను, మరో ముగ్గురికి నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై నాలుగు విలువైన ఎల్ఓసి పత్రాలను మంత్రి దుర్గేష్ అందజేశారు. దుర్గేష్ మాట్లాడుతూ నిడదవోలు నియోజకవర్గంలో ఇప్పటి వరకు సీఎంఆర్ఎఫ్ ఎల్ఓసి ప్రత్యేక ఆర్థిక సహాయం కింద మొత్తం ఆరు వందల ఏడు మందికి నాలుగు కోట్ల యాభై ఆరు లక్షల నలభై ఒక వేల తొమ్మిది వందల ఎనభై ఆరు రూపాయల లబ్ధి చేకూర్చామని వెల్లడించారు. ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్ సీఎం చంద్రబాబు నాయుడుకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు ధన్యవాదాలు తెలిపారు. కష్టకాలంలో తోడుండే నిజమైన బంధువు ముఖ్యమంత్రి సహాయ నిధి అని, ఇది పేద కుటుంబాలకు కొండంత అండగా నిలుస్తుందన్నారు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఓదార్పు యాత్రల పేరుతో విధ్వంసం సృష్టించాలని ప్రయత్నిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అభివృద్ధిని చూసి ఓర్వలేక విపక్షాలు విమర్శలు చేస్తున్నాయని ధ్వజమెత్తారు. డైవర్షన్ పాలిటిక్స్కు ప్రజలు తగిన గుణపాఠం చెప్పాలి అని కోరారు.
పర్యాటక శాఖ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ మూలకు వెళ్ళినప్పటికీ కూడా అన్ని చోట్ల ప్రజలు ఉత్సాహంగా ఆ ఉత్సవాల్లో పాల్గొంటున్నారు. కారణం ఏంటంటే వారికి ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాల పట్ల వారు ఒక అభినందన పూర్వకంగా ఆ రకమైనటువంటి కార్యక్రమాల్లో వారు పాల్గొంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా సంతృప్తి కనబడతా ఉంది. అటువంటి సందర్భంలో సమాజాన్ని మళ్ళీ విచ్ఛిన్నం చేయాలి, ప్రభుత్వానికి వస్తున్న మంచి పేరుని చెడగొట్టాలనేటువంటి ఆలోచనతోటి పరామర్శల పేరుతోటి ఏదో రకమైన బీభత్సాన్ని సృష్టించాలనేటువంటి ఆలోచన ప్రతిపక్ష నాయకులు చేస్తూ ఉన్నారు. ఆయన ప్రతిపక్ష నాయకులు హోదా లేకపోయినప్పటికీ కూడా చేస్తూ ఉన్నారు. పరామర్శలకు వెళ్ళే వాళ్ళు బల ప్రదర్శన చేసే విధంగా వెళ్ళకూడదు. బల ప్రదర్శన చేసే విధంగా వెళ్ళి అక్కడ అనేక మంది ఇబ్బంది పడడానికి, కొంతమంది ప్రాణాలు కోల్పోవడానికి కారణమవుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈ సందర్భంగా ఇప్పటికైనా మంచి బుద్ధి తెచ్చుకుని రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలకి సహకరించాల్సిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కోరుకుంటూ, రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. బడ్జెట్ సమావేశాలు కనుక రమారమి ఒక నెల రోజుల పాటు జరుగుతాయి. మధ్యలో కొన్ని గ్యాప్లు ఉన్నప్పటికీ కూడా ఈ నెల రోజుల పాటు జరిగేటువంటి ఈ సమావేశాల్లో ప్రజలకి అవసరమైనటువంటి చట్టాలు తీసుకువచ్చే విషయంలో కానీ, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే చట్టాలు తీసుకొచ్చే విషయంలో కానీ ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ప్రత్యేక చొరవ చూపిస్తుందని మంత్రులుగా కానీ శాసనసభ్యులుగా కానీ మేమందరం కూడా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు చేపట్టేటువంటి కార్యక్రమాలకు సంపూర్ణ సహకారం అందిస్తామని, అసెంబ్లీ సమావేశాల ద్వారా ఈ రాష్ట్రానికి సంపూర్ణమైనటువంటి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రేపటి నుంచి కొద్దిగా నేను సమావేశాల్లో పాల్గొనేదానికి సమయం తీసుకోవాల్సి ఉంటుంది కనుక మధ్యలో వస్తుంటాను, వెళ్తుంటాను.